Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము మెంతి వెల్లుల్లిపాయల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను మెంతాకు ఒక కట్ట ఇలా సన్నగా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నాను. ముందుగా మనము మెంతాకు బాగా వేయించుకోవాలి. ఆయిల్ వేసుకుందాం కొద్దిగా. వెల్లుల్లిపాయలు, మెంతి ఆకు, ఆకు అంతా బాగా వేయించుకోవాలి. Medium flame. ఇది వేగే లోపల మనము కొద్దిగా పేస్ట్ రెడీ చేసుకోవాలన్నమాట. పుట్నాల పప్పు ఒక స్పూను, పల్లీలు వేయించినవి ఒక స్పూను, ఇందులోనే నువ్వులు వేయించినవి ఒక స్పూన్. వీటిని బాగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని చేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు ఆకు అంతా వేగిపోయింది కదా, పక్కకు తీసుకునేస్తాము. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. సేమ్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి, లేదా గీ అయినా వేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర, మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు ఎండుమిర్చి. ఉల్లిపాయ అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు మీడియం సైజు టమోటా ఒకటి, తగినంత ఉప్పు, టమాటా బాగా వేయించుకోవాలి. ఉప్పు వేసాం కదా, త్వరగా వేగిపోతుంది అన్నమాట. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కారం టేస్ట్ తగ్గట్టుగా కారం పొడి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, తగినంత వేసుకోండి కారము. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీలకర్ర పొడి. జీలకర్ర పొడి అవసరం లేదు అంటే జీలకర్ర వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా ఎక్కువగానే మనం ఫస్ట్లో కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటున్నా. బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకో వేసుకుందాము. వేగిపోయింది కదా, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది చూడండి. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకునేస్తాము. ఇందులోనే కొద్దిగా వాటరు, అంతా వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ వాటర్ యాడ్ చేసుకునేస్తాము. ఇందులో ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. వేయాల్సి వస్తే అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా వేసుకునేసేయండి. టూ మినిట్స్ ఇలా ఉడికిన తర్వాత ఆకు కూడా వే వేయించి పెట్టుకున్నాం కదా, ఆకు యాడ్ చేస్తాము. లో ఫ్లేమ్లో ఆకు బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, సింపుల్గా రెడీ అయిపోతుంది కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కర్రీ అంతా దగ్గర అయిపోయింది. ఆకు కూడా బాగా ఉడికిపోయింది అనమాట.
కొద్దిగా కొత్తిమీర, ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒక్క సెకండ్ మూత పెట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకునేస్తాము. ఎంతో టేస్టీగా ఉండే మెంతి కర్రీ రెడీ అయిపోయింది. ఇది దేనికైనా టేస్టీగా ఉంటుంది. చూసారుగా, సింపుల్గా మేతి కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.